ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారు కదా? దేవుని నామంలో మరొక దినము మరి దేవుని మాట మనం చూసుకునడానికి దేవుడు మనకు సహాయం చేసి నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ కూడా దేవుని నామంలో మరి నా యొక్క వందనాలండి. దేవుని మాట చూసుకునే ముందు చిన్న పల్లవి మనం పాడుకుందాము. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగ నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగ నేను యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసంతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసంతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగ నేను యాత్రికుడను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి దేవుని మాట కొరకు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, డాడీ నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. కృపా సత్య సంపూర్ణుడమైన దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నాయనా, నీవిచ్చే ఘనమైన మాటను బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. నేను మాట్లాడకూడదు డాడీ, నీవు మాట్లాడాలి ప్రభా. మా కొరకు నువ్వు ఏ మాట ఉన్నతమైన మాట కొరకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఏది ఇవ్వబోతున్నావో దానిని విని మేము గ్రహించి నైనా నీ వాక్యానుసారంగా మేము నడిపించబడినట్లుగా నీ సహాయం కొరకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. పిల్లారా, మరి దినాన్న దేవుడు ఇచ్చిన ఒక మాటను బట్టి మరి దేవుని చిత్తం ఏంటో, ఆయన మాట ఏంటో మనము మనం వినడానికి మనం ఇష్టపడదాం. మీరందరూ కూడా మీ హృదయాలు తెరవబడి ఆ మాట, ప్రభు ఇచ్చే ప్రతి మాట కూడా హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు మన యొక్క జీవితాలు మనం పరీక్షించుకుంటాం కనుక మరి ఈ దినం మాట దేవుడిచ్చిన గొప్ప మాట ఫిలిప్పీకి రాసిన పత్రిక, ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు రాసిన యొక్క పత్రికలో మనం చూసుకుందాం. నాలుగు అధ్యాయంలో మరి నాలుగో వచనంలో చెప్తున్నాడండి. మరి పౌలు గారు పరిశుద్ధాత్ముని ద్వారా మరి వ్రాయించిన గొప్ప మాట, మరి ఎంత గొప్ప మాట అంటే ఎంత సంతోషము ఈ మాటలు చదివినప్పుడు. పరిశుద్ధ గ్రంథంలో ఏదైనా కూడా మనం చదివినప్పుడు చాలా ఆనందం అనిపిస్తుందండి. ఎందుకంటే మన హృదయాలు దేవుని మీద ఉంచినప్పుడు మన దృష్టి, మన ఆలోచన, మన మనసు ఎప్పుడు కూడా మనం ఆయన మీదే కేంద్రీకరించాలి. ఎందుకంటే మరి మీరు అనుకోవచ్చు, అంటే ఇంక ఇంకా మా జీవితానికి ఏది ఉండదని, ఖచ్చితంగా ఉంటుందండి. స్త్రీలు అన్న తర్వాత ఎన్నో పనులు ఉంటాయి, పనుల భారము, ఎన్నో సమస్యలు ఎన్నో ఉంటాయి. కానీ మన మనసు అనేది దేవుని మీద అనుకున్నప్పుడు మనకి నెమ్మది కలిగజేసే దేవుని వాక్యము, దేవుని మాటలే మనకి నెమ్మది కలుగజేస్తాయి. మనం అన్నీ చేసుకుంటూ కూడా మన మనసును మటుకి, మన తలంపులు, మన ఆలోచనలు దేవుని మీద ఉంచితే మనకి ఎంతో ఆశీర్వాదం అని మనం ఎవరైతే గ్రహిస్తారో మరి వారు ఆయన మీదే మనసు ఉంచుతారు. ఇది ఇక్కడ మరి నాలుగో అధ్యాయం నాలుగులో మరి పౌలు గారు చెప్తున్న మాట, ఎల్లప్పుడూ ప్రభు నందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్తున్నాడండి. ప్రభు నందు మనం ఎప్పుడు కూడా ఆనందించాలంట. ఇప్పుడు నేను కూడా చెప్పిన మాట అది. ఎప్పుడు కూడా మన మనసు దేవుని మీద లగ్నం చేసినప్పుడు, దేవుని మీద మన హృదయాన్ని మరి పెట్టినప్పుడు, ఎప్పుడు కూడా మరి ఆయన వైపు మన మనసు ఉన్నప్పుడు మనకి ఎంతో సంతోషం ఉంటుంది. నిజముగా ఆయన వట్టిగా రాయలేదండి, పరిశుద్ధాత్మ దేవుడు వట్టిగా రాయించలేదు ఈ మాట. ఏమంటున్నాడంటే ఎల్లప్పుడూ కూడా మనం ప్రభు నందు ఆనందించాలి. కష్టంలో, బాధలో, నష్టంలో, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మన హృదయము ఆయన మీద మరి ఆనుకొని ఉన్నప్పుడు నిజంగానే సంతోషము కలుగుతున్నది. అది నా అనుభవం నేను చెప్తున్నానండి. నా నేను ఎన్నో శ్రమల గుండా నేను వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు కూడా నా దేవుని మీద నా మనసు ఉంచేదాన్ని. అయ్యా నీవే నాకు సహాయము, మనుషుల వల్ల నాకు సహాయము దొరకదు. కానీ మరి మనుషులను నమ్ముకుంటే మనకి ఏ ఒక అవసరత తీరదు. కానీ ప్రభువునందు మనము ఆనుకొని, ప్రభు మీద ఆనుకుంటే, ఆయన మీద మనం మనసు ఉంచితే, ఆయనలో మనం ఆనందించితే నిజముగా మన హృదయానికి నిజమైన ఆనందం కలుగుతుందండి. అది నేనే సాక్షి అండి. నా జీవితంలో నేను ఎంతగానో నా చిన్ననాటి నుంచి కూడా నా దేవునిలోనే నేను ఆనందించి మరి ఎంతో సంతోషించేదాన్ని. దేవుని మాటలే గుర్తుకొచ్చాయి, నా తల్లి నాకు నేర్పించిన బోధ నాకు గుర్తుకొచ్చేది. అందుకే ఇక్కడ ఈ మాట చదువుతున్నప్పుడు నా చిన్ననాటి నుంచి నా దేవుని సంగతులు విన్న మాటలు నిజముగా ప్రభువునందు ఎల్లప్పుడూ కూడా ఆనందించే విషయాలే. మరి ఆయనను తలుచుకుంటేనే మన హృదయంలో ఒకలాంటి ఆనందం కలుగుతుందండి. అలాంటి ఆనందం మనకి ఎప్పుడు కూడా ఉండాలని మరి పౌలు గారు గుర్తు చేస్తున్నారు ఫిలిప్పీ సంఘానికి. మరి పౌలు గారు ఇచ్చిన మాట, ఎల్లప్పుడూ కూడా ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియచేయుడి. మనం శ్రమల్లో మనం సహనం కలిగి ఉండాలి. ఎవరైనా మరి మనల్ని చూచినప్పుడు మన ఇరుగు పొరుగు వారు మనల్ని గమనిస్తూ ఉంటారు. మనం దేవుణ్ణి ధరించుకునే బిడ్డలము. క్రైస్తవులు అంటే క్రీస్తుని ధరించుకున్నవారు. వీరు క్రైస్తవులు కదా, మరి వీరు ఇన్ని సమస్యలు వచ్చినా కూడా వీరు ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారని చెప్పే స్థితిలో మనం ఉండాలండి. పేరుకు మాత్రం క్రైస్తవులు కాదండి, నిజంగా మనము దేవుణ్ణి ధరించుకున్న వారుగా ఉంటేనే ఆ ఆనందం అనేది ఇతరులకి కనిపిస్తుంది. వీళ్ళు అనుకుంటారు, ఇరుగు పొరుగు వారు అనుకుంటారు, వీరికి ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు ఎన్ని ఉన్నా కూడా ఎప్పుడు కూడా వారి యొక్క బాధని వారు కనపరచరు, ఎవరికి వారి బాధలు చెప్పుకోరు.
ఎంత సహనం కలిగి ఉంటారు అనే ఒక మాట మనకి రావాలని అదే సాక్ష్యం అండి. మీ సహన జన మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ఎందుకు తెలియబడుతుంది? నువ్వు ప్రభులో ఆనందిస్తేనే, నువ్వు ప్రభులో ఉంటేనే అది ఇతరులకు తెలుస్తుంది. మరి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా పది మందికి చెప్పుకుంటాము, కానీ అది ఎంత మాత్రం కూడా తగదని చెప్తున్నాడు. నీ బాధ ఎవరికి చెప్పాలి? నీ గదిలోనికి వెళ్ళాలి, నువ్వు దేవుని సన్నిధిలో కూర్చోవాలి, నువ్వు మోకరించాలి. నీ నిజమైన స్నేహితుడు ఆయన, నీ నిజమైన తండ్రి ఆయన, నిన్ను కనినవాడు, నిన్ను కన్నవాడు, నీ బాధలు వినేవాడు, నీకు సహాయం చేసేవాడు, నీకు ఉత్తరం ఇచ్చేవాడు ఆయన. కనుక నీ యొక్క బాధను ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి. కానీ మనుషులకు చెప్పుకుంటే మనకి ఏమాత్రం కూడా నీకు సహాయము రాదని ఇక్కడ పౌలు గారు చెప్తున్నమాట. ఎల్లప్పుడూ కూడా ప్రభు నందు మాత్రమే ఆనందించాలి, ప్రభులోనే ఆనందించాలి. నువ్వు భూమి మీద ఉండగా ఆయనలో ఆనందించాలి. భూమి మీద నుండి పరలోకానికి చేరిన తర్వాత నిత్యత్వంలో కూడా నీకు నిత్యము కూడా ఆనందమే ఉంటుంది. అదే ఇక్కడ సెలవిస్తున్నాను, నువ్వు ప్రభునందు ఆనందించు. నేను మరలా చెప్తున్నాను, అక్కడే కాదు, ఆ ఆనందాన్ని ఇక్కడ కూడా ఛాయారూపముగా ఇతరులకు కనపరచబడిన రీతిగా నువ్వు ఆనందించాలి. అందుకే దేవుడు నేను చెప్తున్నాడని మనకి మనకు ప్రభు బోధ చేస్తున్నాడు. మరి అనేక మంది ప్రవక్తల ద్వారా దేవుడు మనకు వాక్యం ఇస్తున్నాడు, ఇవి నేర్పిస్తున్నాడు, సేవకులు నిలబెట్టుకున్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథము మనం ఆచరించడానికే కానీ చదివి పక్కన పెట్టడానికి కాదండి. మన సహనం అందరికీ తెలియచేయాలంటే ప్రభు చెప్తున్నాడు, ప్రియ బిడ్డలారా, దేవుని దేవుని జనమా, మీరు దేవునిలో ఆనందించేవారుగా ఉంటున్నారా? మరి లోకంలో మరి సంతోషించేవారుగా ఉంటున్నారా? లోకంలో సంతోషిస్తే మీకు ఏది కూడా దొరకదండి, ఏది కూడా దొరకదు. లోకం సంతోషము క్షణి క్షణిక మాత్రమే. కానీ దేవునిలో ఆనందిస్తే నిత్యము కూడా ఆ ఆనందాన్ని ఎవరు కూడా దొంగిలించలేరు. ఆనందాన్ని నీ యొద్ద నుంచి ఎవరు కూడా తీసుకోలేరు. అందుకే ఇంకా మరి చక్కని మాట చెప్తున్నాడు. ఇదే ఫిలిప్పీ పత్రికల నాలుగో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించిన ఇక పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్ముడే వ్రాయించడండి. ఆయన దైవోగ్రత దైవావేశము చేత వ్రాయించిన పరిశుద్ధ గ్రంథము అది నీకు నాకేనండి. ఎవరైతే దీన్ని చదువుతారో వారికే ఇది, ఎవరైతే దీనిని అన్వయించుకుంటారో వారికేనండి దేవుడు చెప్పే మాటలు ఇది. నువ్వు నీ హృదయానికి తీసుకుంటే ఆయన చెప్పే చక్కని మాటలు ఎలాగుంటున్నాయో మీరు గ్రహించగలరా? మీరు పరిశీలించి చదివితే, మీరు ధ్యానిస్తే ఆ మాటలు నిజంగా జుంటె తేనె ధారల కంటే మధురమైన మాటలండి ఇవి అంటున్నాడు. మెట్టుకి సహోదరులారా, ఎనిమిదో వచనంలో మాట్లాడుతున్నాడు, నాలుగు ఎనిమిదిలో మాట్లాడుతున్నాడు. మెట్టుకి సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండినెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీదే ధ్యానం ఉంచమన్నాడండి.
మరి నిజంగా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఏదైతే న్యా మరి నాణ్యమైనవి కొన కొనడానికి వెళ్తాం, కానీ అది నాణ్యత ఉండదండి. అది ఎంతకాలం ఉంటుంది అది? అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నాణ్య నాణ్యతగా ఉండేదంటే ఎప్పటికీ నిలిచేది, ఎప్పుడు పాడవనిది, ఎప్పుడు ఒకటేలాగా ఉండేది, అది వెతకమంటున్నాడండి పౌలు గారు. నాణ్యత అంటే ఏంటో అనుకుంటాం మనం, అయితే మారని దేవుడుగా ఆయన ఉన్నాడు మనకి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు అండి. ఆయన మారని దేవుడుగా మనతో ఉన్నాడు కనుక ఆయనని వెతకమంటున్నాడు. మరి ఇక్కడ చాలా పదాలు ఇచ్చాడు ఆయన. మరి సత్యాన్ని వెతకమంటున్నాడు. సత్యం అంటే ఎవరండి? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్న దేవుడే ఆయనే సత్యము. ఆయనని వెతకమంటున్నాడండి. ఏవి రమ్యమైనవి అంటున్నాడు. రమ్యమైనది ఏంటండి? ఇదిగో యేసు రాజు రానయ్యున్నాడు, ఆయన రమ్యమైన దేవుడు అని ఒక పాట చక్కని మరి రచయిత కట్టాడండి. రమ్యమైన దేవుడని. రమ్యమైనది ఆయన కాక మనకి ఇంకా రమ్యమైనది ఏమున్నదండి? న్యాయమైనది వెతకమంటున్నాడు. మనకి న్యాయాధిపతి అయిన దేవుడు ఉన్నాడు అక్కడ. పవిత్రమైనది వెతకమంటున్నాడు. పరిశుద్ధుడండి మన దేవుడు, పరిశుద్ధుడు. ఖ్యాతి గలది ఏంటో వెతకమంటున్నాడు. మన ఖ్యాతి ఎవరండి? ఆయనేనండి. ఖ్యాతి కలిగిన దేవుడండి. ఆయనకే అన్ని నామాలు ఉన్నాయండి. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా సంఘానికి రాయించాడు. ఫిలిప్పీ సంఘానికి ఏమంటున్నాడంటే, ఇవన్నీ కూడా మీరు ఎతకండి, భూమి మీద మనసు ఉంచకండి అని చెప్తున్నాడు. ఎందుకంటే ప్రియులారా, ఫిలిప్పీ సంఘంలో మరి అక్కడ కలహాలు ఉన్నట్టుగా చూస్తున్నాము. మరి సంఘంలో అనేకమైన కలహాలు ఉంటున్నాయి. ఒకరు మంచిగా ఉంటే ఒకరు దేవుళ్ళు ఎదుగుతుంటే ఓర్చలేని స్థితిలో అక్కడ ఉంటున్నారు. కానీ ప్రభు నందు స్థిరంగా ఉండండి అని పౌలు గారు చెప్తున్నాడు. మరి నా ఆనందమును నా కిరీటమై ఉన్న ప్రియులారా అని అంటున్నాడు. ఇట్లు ప్రభు నందు స్థిరులై ఉన్నాను అంటున్నాడు. మీకు ఏది కావాలి? ఈ సంఘంలో పదవులు కావాలా? ఈ సంఘంలో ఉన్నతమైన స్థితి కావాలా? ఓ సంఘ పెద్దగా ఉండాలని, లేకపోతే సంఘంలో ఒక పేరు తెచ్చుకో, అది కాదండి. దేవుని యందు మరి స్థిరంగా ఉండాలి. ఇక్కడ మన మనకి ఏ పదవి ఉన్నా కూడా ఏది అక్కడికి రాదు, కానీ ఏది ఘనత తీసుకురాదు. కానీ జీవ గ్రంథంలో నీ పేర్లు వ్రాయబడినయా లేదా అని అది చూసుకోవాలని, ప్రభులో స్థిరంగా ఉండాలి. ఏది కావాలో మనం అది ఎతకమని చెప్తున్నాడు. ఏదైనా కానీ అది మరి దేవుడు తప్ప ఇంకొకటి కాదని ఇక్కడ రూఢిపరుస్తున్నాడు. కనుక మీరు జ్ఞానముతో, వివేకముతో, తెలివితో మరి మనం ఏది వెతకాలి, దేని యందు ఆనందించాలి, దేనిలో స్థిరంగా ఉండాలని ఈ భూమి మీద మనం ఉండగానే ఆలోచన చేయాలని మరి దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ప్రియులారా, మరి దేవుడు ఇచ్చిన కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఈయన మరి దేవుడు మాట్లాడిన ఈ మాటలను బట్టి మనము జ్ఞానంతో వివేకించి మరి తెలివి కలిగి మరి ప్రభు వాక్యంలో స్థిరులుగా ఉందాము. మన పేర్లు జీవగ్రంథంలో రాయబడినయా లేదా అని ఆలోచన చేసుకొని పరిశీలించుకొని ముందుకు సాగినట్లుగా దేవుడు మనందరి పట్ల కృప చూపును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.
ఆమేన్. ప్రైజ్ లార్డ్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, నైనా నువ్వు ఇచ్చిన గొప్ప మాటలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఆయన నిజమైన దేవుడు, ఏ బిడ్డ నాయన బిడ్డలందరూ అయా నా తండ్రి ఎవరైతే ఈ మాటలు వింటున్నారో ప్రభా, వారిని మీరు దీవించండి, నీ కృపకు పాత్రలుగా చేయండి, నీ ఆశీర్వాదం వారికి దయచేయండి. వారి జీవితాలు ఏ సమస్యలు ఉన్నప్పటికీ నైనా వాటన్నిటి నుంచి బిడ్డలు విడిపించండి నైనా. నీకు స్తోత్రాలు. వాక్యంలో వారు స్థిరపరచబడాలి, నీ రాజ్యానికి వారసత్వం పొందుకోవాలి ప్రభా. వారి ప్రతి అవసరతను తీర్చినైనా నీ కృపలో ప్రతి కుటుంబాన్ని భద్రపరిచినైనా నైనా నా తండ్రి నీవు వారి యొక్క కుటుంబానికి నైనా చుట్టూ కంచెగా ఉండి నైనా ప్రతి అవసరతలో వారికి నైనా నువ్వు తోడుగా ఉండి విడిపించి నడిపించి కృప చూపించి సహాయం చేయమని, నీ యొక్క మెండైన దీవెనలు ప్రతి కుటుంబానికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.